హలో, హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మనతో వచ్చేసి మన airpods pro offer అయితే పెట్టినాము. కాకపోతే స్టాక్ లిమిటెడ్ గా ఉన్నది, అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరైతే చాలా బాగా మమ్మల్ని అయితే ఆదరించారు. అలాగే మీ సపోర్ట్ చూసి మరింత స్టాక్ అయితే మీ ముందు తెచ్చాము. చూడొచ్చు మీరు, స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. అలాగే స్పీకర్స్ కూడా వచ్చాయి, బ్లూటూత్ స్పీకర్లు కూడా 250 రేంజ్ లో మనైతే ఆఫర్ పెట్టాము. అవి కూడా రీస్టాక్ అయితే అయిపోయాయి. దాంతో పాటు OnePlus Z అండి, ఒరిజినల్ విత్ కేర్ వారంటీ అయితే వస్తుంది. ఆన్లైన్ దీని ప్రైస్ మనకు చాలా ఎక్కువ ఉంది. మన దగ్గర కేవలం తక్కువ రేటుకే దొరుకుతుంది, మంచి రేట్ ఇస్తాము. ఒకసారి మమ్మల్ని అయితే కాంటాక్ట్ కాండి. దాంతో పాటు J2 drone అండి, డ్యూయల్ బ్యాటరీ, హెవీ మోటార్ అయితే వస్తుంది, ఫుల్ క్వాలిటీ ఉందండి. ఈ డ్రోన్స్ కూడా లిమిటెడ్ గా అయితే వచ్చాయి, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి మన షాప్ లో తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చేసి YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, Tadipatri friends. Thank you.
अपने हमारा गरम पड़ता है।